Hi, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లో ఎంతో ప్రశాంతమైన isha foundation వారి సద్గురుని తలపించేలాగా ఇక్కడ isha yoga center అయితే ఉంది. సో ఇక్కడ చాలా రకాల yoga, అంతేకాకుండా ఎంతో ప్రశాంతమైన వాతావరణంతో ఇక్కడ ప్రకృతి అందాలతో చాలా అందంగా ఉంది. isha స్టూడియోలో ఉన్న అభిరామ్ ఒకసారి అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు అభిరామ్. నేను 5 ఇయర్స్గా ఈషాతో వాలంటీర్గా ఉన్నాను. సో బేసికలీ isha ఒక మెయిన్ థింగ్ ఏంటి అంటే it is one drop of spirituality. ప్రతి ఒక్కరికి ఒక చిన్న yoga ప్రాక్టీస్ అయినా వాళ్ళ లైఫ్లో, డే టు డే లైఫ్లో ఉంది అంటే అది వాళ్ళ లైఫ్నే కాదు, ఈ ప్రపంచానికే చాలా పెద్ద మార్పు తెస్తుంది అనేది మన నమ్మకం. సో ఈ దిశలోనే మనము చాలా ప్రోగ్రామ్స్ కూడా ఆఫర్ చేస్తాము. Isha ఆఫర్స్ మెనీ ప్రోగ్రామ్స్ ఈ యొక్క గోల్ కోసమే. సో that Sadhguru ఎప్పుడు చెప్తుంటారు, ఒక 15 minutes ప్రతి ఒక్కరు రోజులో కళ్ళు మూసుకుని కూర్చోగలిగితే ఈ ప్రపంచమే మారిపోతుందని. సో అది మనం ఊహించుకోగలుగుతాము how much difference it can make మన లైఫ్లోనే, ప్రపంచంలో. సో ఈ వేలో మనము చాలా ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తున్నాము. దాంట్లో వచ్చేసి ఇక్కడ isha లైఫ్లో ఈ yoga స్టూడియో ఒకటి స్థాపించాము. సో సిన్స్ then మనము hatha yoga ప్రోగ్రామ్స్ కానివ్వండి, yogasanas or Suryakriya and in Isha flagship program, Isha the inner engineering program అని కూడా ఉంది. సో ఈ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ ఆఫర్ చేస్తాము. అండ్ యూనిక్గా 4 day ఫార్మాట్లో ఇక్కడ ఆఫర్ చేస్తాం. Generally online or most of the centers in Hyderabad or around the world 7 day ఫార్మాట్లో జరుగుతాయి. సో చాలా ఫ్యూ ప్లేసెస్లో మాత్రం 4 day format busy schedules ఉన్న వాళ్ళకి సులువు అయ్యేలాగా ఆఫర్ చేస్తాం అనమాట. అది ఇక్కడ అవైలబుల్ ఉంది. సో ఇప్పుడు మనం లోపల వెళ్దాము. ఫస్ట్ వచ్చేసి మీరు ఆశ్రమం గురించి విని ఉంటే లేదా సద్గురు గురించి వినుంటే డెఫినెట్గా ఎక్కడక్కడ లింగభైరవి అనే ఒక పదం వినుంటారు. సో లింగభైరవి టెంపుల్ ఆశ్రమంలో ఉంది కోయంబత్తూర్లో. అట్లనే ఇప్పుడు యూఎస్లో కూడా కాన్సిక్రేషన్ జరగబోతోంది. అట్ the same time బెంగళూరులో కూడా చిక్బల్లాపూర్ ఆశ్రమంలో కూడా లింగభైరవి కాన్సిక్రేషన్ జరగబోతోంది వచ్చే సంవత్సరంలో. సో ఇక్కడ మనకు ఉన్నదేమో చిన్న ముఖ, దేవి ముఖ అంటాము. సో యూజువల్గా దేవి దగ్గర పౌర్ణమి చాలా బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాము. దివ్య పూజ అని ఎవ్రీ పౌర్ణమి ఒక పూజ జరుగుతుంది ఇక్కడ. It is open for all, ఎవరైనా వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. యూజువల్లీ ఈవినింగ్స్ ఆరతి కూడా అవుతుంది, ఈవినింగ్ 6 o'clock. So Hyderabad లో ఉంటే డెఫినెట్గా ఇక్కడ వచ్చి ఆరతి కోసం కూడా కూర్చోవచ్చు. అండ్ దేవి స్తుతి చాంటింగ్ జరుగుతుంది, సో దానిలో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. రెండు yoga హాల్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ హాల్ని జనరల్గా సాధన హాల్ అంటాము. మనం నేర్చుకున్న ప్రాక్టీసెస్ ఎవరైనా వచ్చి ఇక్కడ చేసుకోవచ్చు అనమాట. మార్నింగ్ 5:30 నుంచి ఇది ఓపెన్ ఉంటుంది, నైట్ 9 o'clock వరకు. So anybody can come and they can do their practices here. అట్లనే పైన వచ్చేసి సన్నిధి హాల్, సద్గురు సన్నిధి పైన ఉంటుంది. And this is the main program hall. ఈ హాల్లో all our programs, major programs happen. కింద వచ్చేసి ఫ్రీ ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తుంటాం every Saturday and Sunday weekends. So 12 to 4 మధ్యలో ఎప్పుడైనా మీరు రావచ్చు ఈ ప్రోగ్రామ్స్ కోసం. ఈ హాల్లో ఇన్నర్ ఇంజనీరింగ్ ప్రోగ్రామ్ ఇందాక మనం చెప్పినట్టు ఆ ప్రోగ్రామ్, యోగాసన, సూర్యక్రియ, భూతశుద్ధి, ఇట్లా డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఇక్కడ కండక్ట్ చేస్తాం. లుక్ చేసుకుందాము. రేపటి నుంచి ఇన్నర్ ఇంజనీరింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వబోతోంది. సో దానికే మన ఈశాంగ ఆశ్రమం నుంచి ప్రిపేర్ అవుతున్నారు. ఇక్కడ ఉన్న పోస్టర్స్ కానివ్వండి ఏవైనా how it can support us in life అనే బేసిస్ పైనే ఉంది. ఏకాదశి ఫాస్టింగ్ వల్ల మనకి వచ్చే బెనిఫిట్ ఏంటి, ఆర్ బ్రహ్మ ముహూర్తంలో లేవడం వల్ల బెనిఫిట్ ఏంటి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నది ధ్యానలింగ. The entire purpose of Isha is this. ఇది చూడ్డానికి చాలా సింపుల్గా ఉన్న Sadhguru story, 3 life time story దీనికి అటాచ్డ్ ఉంది. If you want to explore, it's available everywhere on the internet. So Dhyanalinga కోసమే ఆయన జన్మించి he took this step and this is all where it started. అసలు isha అనే ఒక ఆశ్రమం రావడానికి కారణం కూడా ధ్యానలింగానే. ఈ గుడి చుట్టూరే వాళ్ళు ఒక ఆశ్రమం ఎస్టాబ్లిష్ చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసినది. So this is our everything. దీనికోసమే సద్గురు జన్మించారు, దీనికోసమే మాది కూడా, మా ట్రాన్స్ఫర్మేషన్ కూడా దీంతోనే అయింది.